T twenty ప్రపంచకప్ మొదలైంది. t twenty ప్రపంచకప్లో టీమిండియా తొలి మ్యాచ్కు సిద్ధమైంది. గ్రూప్ ఏ మ్యాచ్లో టీమిండియా ఐర్లాండ్తో తలపడనుంది. అందరూ ఎదురు చూస్తున్నది ఈ మ్యాచ్ కోసమే. ఐర్లాండ్తో జరిగే మ్యాచ్లో టీమిండియా బోణీ కొడుతుందా? ఈ మ్యాచ్లో team India captain Rohit Sharma record సృష్టిస్తాడా? Dhoni రికార్డును హిట్ మ్యాన్ బ్రేక్ చేస్తాడా? అంతర్జాతీయ టీ ట్వంటీలో టీమిండియా తరపున మోస్ట్ సక్సెస్ఫుల్ కెప్టెన్గా Dhoni ఉన్నాడు. అంతర్జాతీయ టీ ట్వంటీలో టీమిండియాకు డెబ్బై రెండు సార్లు కెప్టెన్సీ చేస్తే అందులో నలభై ఒక్క సార్లు విజయాన్ని అందించాడు. rohit sharma విషయానికొస్తే ఇప్పటివరకు యాభై ఐదు మ్యాచ్ల్లో టీమిండియాకు కెప్టెన్గా వ్యవహరించాడు. అందులో నలభై ఒక్క సార్లు భారత్ను గెలిపించాడు. తక్కువ మ్యాచ్ల్లో ఎక్కువ విజయాలతో Dhoni కంటే ముందున్నాడు. అయితే ఐర్లాండ్తో జరిగే మ్యాచ్లో భారత్ గెలిస్తే కెప్టెన్గా రోహిత్ శర్మకు టీ ట్వంటీలో నలభై రెండో విజయమవుతుంది. అంతేకాకుండా Dhoni కెప్టెన్సీ రికార్డు కూడా బద్దలవుతుంది. ఇక రోహిత్ శర్మకు ఇదే చివరి t20 ప్రపంచకప్ అనే ప్రచారం కూడా జరుగుతోంది. దాంతో ఈ t20 ప్రపంచకప్ను rohit sharma ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాడు. అదే జరిగితే రెండుసార్లు t20 ప్రపంచకప్ నెగ్గిన ఏకైక ప్లేయర్గా rohit sharma నిలుస్తాడు. రెండు వేల ఏడులో జరిగిన t20 ప్రపంచకప్లో ఛాంపియన్గా నిలిచిన టీమిండియా జట్టులో rohit sharma సభ్యుడిగా ఉన్నాడు. ఇప్పుడు గెలిస్తే కెప్టెన్ హోదాలో ప్రపంచకప్ను గెలిచిన రికార్డును రోహిత్ సాధిస్తాడు. మరి ఈ రోజు మ్యాచ్ అసలు ఏం జరుగుతుందో చూడాలి. ఐర్లాండ్తో మ్యాచ్లో విజయం సాధిస్తారా? Dhoni రికార్డును రోహిత్ బ్రేక్ చేస్తాడా? రోహిత్ మరో రికార్డుకు దగ్గరలో ఉన్నాడు. ఈ మ్యాచ్ కోసం అభిమానులు ఎదురు చూస్తున్నారు. రాత్రి ఎనిమిది గంటలకు మ్యాచ్ ప్రారంభం కానుంది.